ఆయన సముద్రము పైన నడుస్తున్నాడు. పేతురు వలె మనల్ని నీటి పైన నడిపించగలడు. అలలు పైనే నడచిన నాదు యేసయ్యా ఆదుకోవయ్యా. ఏ బరువు నీ మీద ఉన్నా నిన్ను లేవనెత్తే దేవుడు మన దేవుడై ఉన్నాడు. అలలు నిన్ను ముంచితే ఆ అలల మీదే నిన్ను నిలబెడతాడు ఆయన. ఆమేన్. పేతురును ముంచేద్దామనుకున్న అలలు పైన దేవుడు నడిపించాడు. ముంచేద్దామనుకున్న ఆ అలలను పేతురు యొక్క కాళ్ళ కింద పెట్టాడు దేవుడు. ఈ రోజు ఏ అధికారము, ఏ బరువు, ఏ మనిషి, ఏ రోగం ఏది మనల్ని ముంచేద్దామని వచ్చిందో అది దేవుడు ఈ రోజు మన కాళ్ళ కిందకు తొక్కివేయబోతున్నాడు. సర్వలోక పరిపాలక నీకు స్తోత్రములు తండ్రి. భూలోకములోను పరలోకములోను భూమి కింద అన్ని ప్రభుత్వాల కంటే, అందరి మనుషుల కంటే, అన్ని ఆఫీసుల కంటే అదుకుడవు నీవు, అన్నిటికన్నా పైన ఉన్నవాడు నాయన. అన్ని నామాల కన్నా పైనామము కలిగిన నీ నామానికి స్తోత్రం. ఈ రోజు ఏ కాడి కింద ఉండి మనం ఈ రోజు బరువును మోలేకపోతున్నామో, దేవా ఈ బరువైన కాడి నుంచి నన్ను విడిపించయ్యా. ఈ రోగం అనే బరువు ఎక్కువైపోయిందయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, అవమానాల బరువు ఎక్కువైపోయిందయ్యా. ఆయన కుటుంబంలో అయ్యా మార్పు లేని భర్త, మార్పు లేని భార్య, మార్పు లేని పిల్లలు, ఇదిగో బరువు ఎక్కువైపోతుందయ్యా నాయన. ఈ రోజు మా జీవితాల్ని అధికారిగా వచ్చి అయ్యా నువ్వు అన్నిటినీ సరిచే, నా వల్ల కాదు, అన్నీ నా చేయి దాటిపోయాయి, కానీ అన్నీ నీ చేతి కింద ఉన్నాయి నాయన, అన్నీ నీ చేతి కింద ఉన్నాయి తండ్రి. ఆమేన్. మాట మాత్రపు సెలవు చేత సూటిగా అద్భుతాలు ఎన్నో చాలా చేసిన శక్తిమంతుడా. అందరూ కూడా అయ్యా నీ అద్భుతాలతో నీ పరిశుద్ధ గ్రంథమంతా కూడా నాయన నిండి ఉన్నది నాయన. ప్రతి పేపర్లో, ప్రతి పేజీలో నీ అద్భుతమైన శక్తి మేము కనుగొంటున్నాము నాయన. చిన్న జీవిత నావనాది నిన్నే గురిగా చేసుకుంటిని, ఎన్నో శోధనలు ఎన్నో భయాలు అన్న తండ్రి కానరావా.
Yeah.